ఓరి నాయనో, ఈ అంతఃపురం మొత్తం చూడాలంటే ఆటోలోనే తిరగాలేమో. ఆహా, ఈ అవతారంలో మిమ్మల్ని చూస్తుంటే చాలా అందంగా ఉన్నారు. టీచర్, మీరు స్నానం చేస్తున్నారా? అందుకేనా నేను అంత గట్టిగా అరుస్తున్నా ఉలుకు పలుకు లేదు.
నువ్వు కూర్చో, నేను డ్రెస్ మార్చుకుని వస్తాను.
ఏదేమైనా మీరు ఇలా చేసుండకూడదు. ఈ ఇంటి గురించి అంటున్నాను. మీ బాబాయ్ ఎక్కడా?
అది
మీరొక్కరే ఇంట్లో ఎలా ఉంటున్నారు? కానీ ఒక్కటి మాత్రం పక్కా, ఈ ఇంట్లోకి ఎవడన్నా వచ్చాడా అనుకోండి, తిరిగి వెళ్ళడం చాలా కష్టం.
ఎందుకు అలా అంటున్నావు?
తిరిగి వెళ్ళడానికి దారి తెలియాలిగా. వెళ్ళిపోయావా? మళ్ళీ వస్తావుగా.
ఎలా అమ్మాయి చేపలు?
30 రూపాయలు.
30 రూపాయలా?
కొనే మొఖమేనేటి ఎలహ.
ఏమ్మో, మగ చేపలా ఆడ చేపలా?
చెరువు చేపలు బాబు.
బా, పంచి పడిందిరా. బా, నువ్వు ఆగరా, నేను మాట్లాడతాను కదా. ఓ అమ్మో, ఈ మూడు చేపలు ఎంతకిస్తావు?
30 రూపాయలు.
ఏంటి 30 రూపాయలే?
అన్నీ పిరమైపోయినాయి బాబు, మీరు అడగండి.
మా ఊర్లో అయితే 3 రూపాయలకి ఇస్తారమ్మా.
ఎందుకు బాబు 3 రూపాయలు కూడా? నన్ను ఉంచేసుకోండి, చేపలన్నీ ఒట్టిగా తినేద్దరు గాని.
అడివి
ఏరా మీరు ఇక్కడేంటి? మిమ్మల్ని ఇటు రావద్దని చెప్పానుగా.
ఏదో చేపలు కొందామని వస్తే ఉంచుకోండి పెట్టుకోండి అని బంద బుట్టలు తిరుగుతుంది అడవి.
ఏటే చిన్న పిల్లలు బేరం ఆడితే బూతులు తిడతావా? చూడ్డానికి గౌడు గేదెలా ఉన్నావు. ఏంటి నన్ను ఉంచుకుంటావా? ఏది నన్ను ఉంచుకొని చేపలు చూద్దాం.
నిన్ను ఉంచుకోవాలా? ఆడంగెదవా, పండు కప్ప మొహమోడా.
చేపచ్చి కొట్టేటట్టు చెరువులో పడతావు సచ్చినోడా అని సచ్చినోడా.
అరవిగాడు బలైపోయి ఉంటాడు రా.
ఏమైంది అడవి, అలా ఉన్నావు?
చూడు వస్తా, వీడు 30 రూపాయల చేపల్ని 3 రూపాయలు అడిగారంట. ఆ విషయం నాకు చెప్పకుండా దాని మీద నన్ను ఉసుగొలిపారు. అదేమో ప్రపంచంలో ఉన్న బూతులన్నీ వరుసపెట్టి తిట్టింది తిట్టు తిట్టకుండా తిట్టింది. పీతమొహం ఉంది.
అరే అడవి రమ్మంటావా?
వెళ్తున్నా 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 వెళ్తున్నా. అసలు మీరు ఎందుకు వచ్చారు? రావద్దని చెప్పారు కదా, నా దుబ్బులు పెట్టించారుగా.
పద పద.
పదండి.
ఎవరు?
నీ లస్కర తుష్క.
ఓయ్ నువ్వా? ఏ ఏం చేస్తున్నా నా ఈప్ మీద? నాకేదేదో అవుతాంది,
ఏమవుతుంది?
ఏదేదో అవుతాంది. ఎట్టాగో
అదే ఇందు, ఏమవుతుంది?
ఏమో ఏదో అవుతుంది,
నేను చెప్పానే మూలికలని. ఇగో ఏమైంది ఇందు?
ఏదో అవుతోంది. ఏట్లేదన్నా, మీకేట్ కావాలి?
ఇదిగో పిల్లకాయలు, ఉత్తరేణి, తిప్పతీగల, జిల్లేడు, మారేడు. అడవిలో ఎక్కడ దొరకని ఏర్లన్నీ ఇక్కడే దొరుకుతాయి.
మరి నువ్వు వాడొచ్చు కదా.
నా దగ్గరే ఉంది గెలిచిగడ్డ వాడటానికి. నా సంగతి వదిలేను కానీ మీరు కనుక ఈ వేళ్ళని మీ ఇళ్ళ పంపించారు ఆడవాళ్ళకి, మీరు వెళ్ళేసరికి ఉయ్యాల్లో పండటి పెట్లు ఊగుతుంటారు.
మేమింటి దగ్గర లేకపోయినా వాళ్ళకి పిల్లలు పుట్టం ఏంట్రా?
అవును కదా.
రేయ్
ఎన్నిసార్లు తన్నించుకున్న సిగ్గులేదా నీకు? ఎటవాకుడు ఆపను, అసలు నీకు అవసరమా? నీ సిగ్గులేదా అంట.
రేయ్
నాకు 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 మీరు ఏళ్ళు కొనుక్కొని వచ్చేయండి, నేను వెళ్ళొస్తానే.
చంపేస్తాను.
వదిలేబ్బా, కొనుక్కొని వచ్చేయండి.
ఏ ఆస్కర్ బస్కా.
రే, ఏం చేశారా ఇందుని? అంతలా కోపం వచ్చింది. అక్కడ తిట్లు తిన్నట్టే ఇక్కడ కూడా తింటారు మీరు. ముందు ఎక్కడి నుంచి పదండి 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 అంటే పదండి. ఓ నాయను జంబోగాడు.
ఏయ్, ఎవరా నీ వీపు మీద బొమ్మ గీశారు?
ఏమో నాకు తెలీదు.
రేయ్, ఆ పోలీసు వాళ్ళని అడవిగాడిని గూడాన్ని కొట్టుకురండ్రా.
ఏ ఇందు, ఇళ్లల్లో ఆ బొమ్మ ఎవడేసినాడో చెప్పవే.
నాకు తెలీదు.
ఎవరేశారో చెప్పవే. ఇప్పుడే ఇక్కడే ఆడిని చంపేసి ఆడి పసి నెత్తురు తాగేస్తాను.
ఇందు చెప్పవే.
అయ్యా, వీళ్ళెవరూ నా కొట్టుకు రాలేదు, నన్ను అట్టుకోలేదు.
అమ్మయ్యా దొరా ఇన్నారుగా.
రేయ్, ఆ పోలీసు వాళ్ళు వదిలేసి ఈ అడవి గానికి సిచ్చలేండ్రా.
వద్దు దొరా, వద్దు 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 వద్దు, నన్ను వదిలే, నీ దండం పెడతా.
ఆగుదొరా, నానే తెలుసుకుంటాను. ఆ బొమ్మ ఎవరేసినారే, దానికి అర్థమేటి?
ఏమో నాకు తెలీదు.
ఏయ్! నీ విషయం తర్వాత చూస్తా పో. అరే బంగి, ఒట్టుకురారా.
రే జంబు,
ఆగుదొరా, ఇది నా సొత్తు.
నేను సర్దుతాను,
ఆహా,
నువ్వు కూర్చో.
ఇప్పుడు అయ్యగారు సర్దుతారు, బానే ఉంటుంది. రేపు డ్యూటీకి వెళ్ళాక ఎవరు సర్దుతారు?
ఇక నుంచి అయ్యగారు డ్యూటీకి వెళ్ళరుగా.
ఏంట్రా ఇల్లంతా ఇలా ఉంది?
దెయ్యాల కొంపలు ఇలాగే ఉంటాయి కదా ఏటి?
ఏం రోయ్, నీకు బాగా ఎక్కువైనట్టుండదే. మరి వాసా
రేయ్ రండ్రా.
ఏందిరా కొంపంతా ఇట్టపాటు పడిపోయి ఉండదే?
ఇందో ఒక్కతే ఎంత పని చేస్తుందిరా. ఏం సిక్కు అంతలా భయపడుతున్నావు?
వాసు, నువ్వు దెయ్యానువే?
నేను దెయ్యం ఏంట్రా?
అది కాదు వాసు, రాత్రి నీ దగ్గరికి నీళ్ళ కోసం వచ్చినప్పటి నుంచి నువ్వు దెయ్యానివని ఓ గోలెట్టేశాడు. ఆ ఎదవకేమో ఏదో యాదొచ్చిందంట. వీళ్ళిద్దరు కలిసి రాత్రి అంతా దొబ్బేశారనుకో.
ఓ అదా. చూడు సిక్కు, అది మా మేనత్త చనిపోయిన ఇల్లు.
ఓ
అక్కడ అలాంటి కలలే వస్తాయి. నువ్వు భయపడకు.
ఓహో, రాత్రి వచ్చింది కల. నేను ఇంక నిజం అనుకున్నాను కదేటి.
కర్మరా బాబు.
కళే వచ్చింటదిలే నీ అబ్బా. పదబ్బా.
పదండి,
పదా.
వాళ్ళందరికి కూడా ఇచ్చే.
అయ్ బాబోయ్ తూగో గారు, బాగా అలసిపోయారు మీరు. కాఫీ తాగండి.
అరే ఇందు, నువ్వు మా యాస భలే మాట్లాడుతున్నావే.
ఇందు, మా వాసు చెప్పింది నిజమే, అచ్చం సందమామ మాదిరి ఉండవు.
ఓ సేట్ సింగన్నా, అలా బెదిరిపోతున్నావు నువ్వు.
దెయ్యాలు లేవు, భూతాలు లేవు.
ఏడి కాఫీ తాగు.
సిగ్గు రే రే, ఈడు మరీ భయపడుతున్నాడు రా. ఈడికో తాయెత్తు కట్టించండి.
అమ్మా జరగండి, జరగండి బాబు, జరగండి.
పెద్దయ్యా, ఇది దాని పనే. చంపడం మొదలుపెట్టింది, కక్ష సాధిస్తుంది.
రేయ్, ఏదో ఒకటి చెయ్యకపోతే ఇది మనల్ని కూడా మింగేస్తుంది.
ఎంతమంది మంత్రగాళ్ళని తీసుకొచ్చినా దీన్ని ఆపడం ఎవ్వరి వల్ల కావటం లేదు.
అగ్రహారం ప్రజలంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నారా. ఏదో ఒకటి చేయండిరా. వాసు ఎలా ఉన్నాడు?
బాగున్నాడు బావా.
వాసు జాగ్రత్త.
అలాగే.
ఇదిగో సచ్చినోడా, తాగా.
హీరు, నా బంగారం ఎట్టుండవే? ఈ మధ్య తెగ కళ్ళేకొచ్చొచ్చండవు తెలుసా?
ఏరా, కల్లోనే మొత్తం కానించేస్తావా?
అప్పు ఇచ్చే తిన్నగానే వచ్చా, ఇంకా జీతం రాలే, అర్థం చేసుకో.
ఇదిగో కళ్ళప్పడుగు సీకులప్పడుగు, నా కొట్టు మాత్రం అప్పడకే.
నా బుజ్జి కదా, నా బంగారం కదా, అర్థం చేసుకోయే.
సచ్చినోడా, సూపులతో సంపత్తావా? దా నీ పని చెప్తా. చూస్తావేంట్రా, తాగరా. ఇదిగో పాప, సీకులు జాగ్రత్త, ఆడు చేయక.
సర్లే.
కాలు తీర సచ్చినోడా. అలా కులుగుతున్నావేట్రా?
ఏయ్, ఏంటే కొత్తోళ్ళతో మాటలు?
మంచి సమయానికి వచ్చి పని చెడగొట్టినాడు. లేకుంటే ఈ శోభుగాడికి శోభనం అయిపోయింది.
గ్రహాంబెల్ ఫోన్ కనిపెట్టాడు మహానుభావుడు.
ఎందుకు కొట్టుకుంటుంది? ఎట్లా ఒకటి ఇంటి దాకా బిగొట్టుకుంటే సర్లే. అమ్మా, ఏంది మందం బేదులు పట్టేట్టున్నాయి. మామ, మామ కొంచెం ఈ బకెట్ నీళ్లు బాడకి తీసుకుపోతాండా, మళ్ళా తెచ్చిచ్చలే. ఆ చర్లు కానీ మా పండుగ నుంచి ఏమన్నా ఫోన్ వచ్చిందా?
పండుగ నుంచి ఏం ఫోన్ రాలేదే.
నేను చెప్పింది గుర్తుందా? నా పండు ఫోన్ వచ్చినప్పుడు నువ్వు యా పనిలో ఉన్నా నేను యాడున్నా కానీ నాకు వచ్చి చెప్పాలా, మర్చిపోకు మామా.
పండు ఫోన్ అట.
ఏమండి? అబ్బా రండి.
ఇదొకటి. అందుకే వ్యాపారము ఇల్లు ఒకే చోట పెట్టుకోకూడదు. వస్తున్నా ఉండో.
దీన్ని అన్న చూసినట్టుండదే.
మా ప్రేమకు ఆ శంకరుడిచ్చిన ఆభరణంరా.
ఏం టీచర్, ఏంటిది మొదటిసారిగా చూస్తున్నట్టు? మీ మొహంలో నవరసాలన్నీ కనబడుతున్నాయి.
అవును, ఇదే మొదటిసారి మనం ఇలా కలవటం.
సంతోషం. నమస్కారం టీచర్.
ఇంకా మీరు చూడనటువంటి రూపాలు చాలా ఉన్నాయి, చూస్తారా?
వద్దు. ఒక పాత సినిమాలో ఒక పాట ఉంది తెలుసా? ఆడదే ఆధారం మనిషికి, ఆడదే నాశనం. చావు కూడా ఆడదాని వల్లే, కరెక్టే కదా? సరే మరి బయలుదేరనా?
ఆగండి. ఇలా ఒంటరిగా చూసి కూడా మీరు అలా వెళ్ళిపోతే ఎలా? నవరసాల్ని చూడాలని కోరుకున్నారు కదా, నేను చూపిస్తాను.
మీరుగా ఇష్టపడి చూపిస్తాను అంటే నేనెందుకు వద్దంటానా?
నీలో అహంకారం దాగుంది, ఈ భూమండలాన్నంతా నువ్వే మోస్తున్నావు అని. ఒక స్త్రీ మనోధైర్యం ముందు నువ్వొక పురుగువి మాత్రమే. నాతో అమర్యాదగా మాట్లాడినందుకు నన్ను క్షమాపణ అడుగు.
క్షమాపణ నేనా? జరగనే జరగదు.
జరిగేలా చేస్తాను. మర్యాదగా నాకు క్షమాపణ చెప్పకపోతే మీరు ఈ క్షణమే కాలేజ్ నుంచి బయటకు వెళ్తారు.
టీచర్, టీచర్, ఏంటి మీరు చేస్తున్నది? టీచర్, చెప్పేది వినండి. ఏం చేస్తున్నారు మీరు? టీచర్, నేనేం చేశాను? చెప్పేది వినండి టీచర్. ఏం చేస్తున్నారు మీరు అసలు? ముందు అడ్డు లేవండి, తలుపు తెరవండి.
ఏమైంది? ఏం జరుగుతుంది? ఏమింట్రా అరుపులో?
బయట ఎవరున్నారు?
ఏం జరుగుతుంది?
తలుపు తెరవండి.
తలుపు తెరవరా? రాహుల్, ఏమిటి ఇదంతా?
టీచర్ని భయపెడదామని.
జాన్!
సారీ టీచర్, ఇంత సీరియస్ అవుతుందని నేను అనుకోలేదు. మీరు చాలా భయపడ్డారు కదూ. Sorry teacher, sorry. Master కూడా భయపడ్డారు. సంతోషం మాస్టర్, నాకు ఇది కావాల్సింది. మీ మనసులో ఉన్న భయం పోయింది కదా.
ఆపు, నువ్వు మాట్లాడింది చాలు. 10 రోజులు నేను సస్పెండ్ చేస్తున్నాను, అదే నీకు సరైన శిక్ష.
ఒక్కసారి ఇతన్ని క్షమించండి.
No excuse. మీరందరూ క్లాస్కి వెళ్ళండి, పొమ్మంటున్నాను కదా.
జాన్. <laughs>
Vasu! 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 Vasu!
అమ్మా ఇందు, ఏమైందమ్మా వసాకి?
మా గోడ పళ్ళు కొట్టి పడేస్తున్నారన్నా.
వాసు లేవరా, వాసు, వాసు లేవరా.
వసా వసా, మెల్లిగా మెల్లిగా.
వాసు! వాసు! వాసు!
అమ్మా ఇందు, నాడి ఆడట్లేదు, గుండె కూడా కొట్టుకోవట్లేదమ్మా.
అన్నా సావడన్నా, వీడు సావడు. ఎందుకంటే నేను ఇంకా బతికే ఉండా కదా. వాసు! వాసు! వాసు!
జో, జో, జో!
జో, పైకి రా.
ఇలాంటి అందమైన కొలను కనిపిస్తే నాకు వెంటనే ఈత కొట్టాలనిపిస్తుంది.
కానీ ఎక్కువసేపు నీళ్లలో ఉంటే జలుబు చేసే జ్వరం రాదా?
వస్తుంది, కానీ నాకు జ్వరమొస్తే చూసుకునే బాధ్యత మీదే. నన్ను చూసుకోవాల్సింది మీరే.
పాపా, అంతఃపురంలో ఉండే ఆ అమ్మాయివే కదమ్మా నువ్వు?
అవునండి.
ఇప్పుడు బయటకు కూడా వస్తున్నావా? ఆ గుడి ప్రాంతంలో ఆనంద్ చనిపోయాడనే మాట విని చాలా సంతోషించాను. మీ నాన్నకి నేనంటే చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా నారాయణ నారాయణ అని కలవరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
సిటీ కాలేజ్లో లెక్చరర్గా పనిచేస్తున్నాను.
మంచి మాట. చెడు రోజులన్నీ పోయాయి కదా.
టీచర్!
నేను తర్వాత కలుస్తానమ్మా.
టీచర్, మీకు అంతఃపురం వరకు నారాయణ అంకుల్ తోడుగా వచ్చారా? నన్ను చూడగానే భయపడి పారిపోయారు చూసారా? ఎవరిని ఏమనుకుని ఏం ప్రయోజనం? ఇది నాకు పిన్నిచ్చిన వరం కదా.
అవును, నువ్విప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను ఎప్పుడు ఉండే దగ్గరే ఆ బండ దగ్గరున్నాను.
ఎందుకు?
అక్కడ కూర్చుని ఉత్తరం వైపు చూస్తే దూరంగా వచ్చే బస్సులన్నీ కనిపిస్తాయి. ఆ వంపు సొంపుల్లో తిరుగుతూ వస్తున్న బస్సులు చూస్తుంటే ఎంత అందంగా ఉంటాయో తెలుసా? అలా చూస్తూ ఉండగానే బస్సు ఆగుతుంది. అందులో నుంచి మా టీచర్ దిగాలి, టీచర్ దిగాలి అని అనుకుంటూ ఉంటాను. ఒక్కొక్కరుగా కాలు కింద పెడుతున్నప్పుడు తెలుస్తుంది మా టీచర్ కాదు అని. మళ్ళీ బండ మీద కూర్చుంటాను మరొక బస్సు కోసం.
నేను వెళ్ళడం నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా?
అవును, కష్టంగానే ఉంది. కానీ అక్కడున్న ఆ బండే ఇప్పుడు నా స్థావరం.
అవును, ఇంట్లో ఏదో విశేషం ఉందన్నావు కదా, ఏంటది?
ఏమని చెప్పమంటారు టీచర్? ఆనంద టార్చర్ పోయిందనుకుంటే ఇప్పుడు మరొకడు దిగాడు, చిన్ని కృష్ణ. అమ్మననుకుని లాభం లేదు, మేం జీవించాలిగా. మూడు పూటలా కడుపు నిండా భోజనం చెయ్యాలిగా. నాన్న ఇప్పుడు అంతఃపురానికి కాపలాగా ఉన్నాడు. సూర్యోదయం, సూర్యాస్తమయం ఇవేవీ ఆయనకి పట్టింపులనే ఉండవు.
నువ్వు చెప్పొచ్చు కదా మీ అమ్మకి.
జాలిపడ్డానికి ఎవ్వరూ లేని దాన్ని నేను. నా ముఖం చూస్తేనే భయపడుతున్నారు ఈ ఊరి జనం. భయం లేకుండా చూస్తున్నారంటే అది కామంతో చూసినట్టే. అలాంటి చూపు నా మీద పడకుండా ఉండడానికే మా అమ్మ ఇంత కష్టపడుతోంది. హా, కాలేజీ విషయాలేంటో చెప్పండి.
అక్కడే ఉన్నాడు ఒక పొగరబోతు మాస్టర్, పేరు రాహుల్.
పిన్నితో చెప్పమంటావా పౌర్ణమి రోజున?
వద్దులే, అదంతా నేను చూసుకుంటాను. నా వల్ల అవ్వకపోతే అప్పుడు మీ పిన్నికి చెప్దాం. మనిషికొక విలువంటూ ఉంటుంది కదా. తర్వాత మరో విషయం, నీకొక తోడు కావాలని మీ పిన్నిని అడుగు. వస్తాడు, వస్తున్నాడు. మీ నాన్న పనిచేసిన అంతఃపురానికి వారసుడొస్తున్నాడు. భానుచందర్ కొడుకు వినయ్. మా కాలేజీలో నా కళ్ల ముందే ఉన్నాడు.
నిజంగానా?
వినయ్ కూడా ఇలాగే అడిగాడు, అటువంటి అంతఃపురం ఒకటి ఈ చిన్న గ్రామంలో ఉందా అని. నాకు నమ్మకం ఉంది, వినయ్ తండ్రిగారే చనిపోయిన భానుచందర్ అని. అదే నిజమైతే అమ్మ నిర్మలాదేవి.